Kondagattu Anjaneya Swamy ఆలయం తెలంగాణలోని జగిత్యాల జిల్లా మల్యాల మండలం ముత్యంపేట గ్రామానికి దాదాపు 35 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక ఆంజనేయ స్వామి దేవాలయం. ఇది జిల్లాలో జగిత్యాల నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. కొండలు, లోయలు, సెలయేరుల మధ్యన ఉన్న కొండగట్టు చాలా ప్రకృతి సౌందర్యం కలిగిన ప్రదేశం. జానపదాల ప్రకారం ఈ గుడిలో 41 రోజుల పాటు పూజ చేస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. ఈ గుడి చరిత్ర ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వము రామరావణ యుద్ధం జరుగు కాలమున లక్ష్మణుడు మూర్ఛనొందగా సంజీవిని తెచ్చేందుకు హనుమ బయలుదేరాడు. అతడు సంజీవిని తెచ్చినప్పుడు మత్యంపేట అనేది ఈ మార్గమున కొంత భాగం విరిగి పడుతుంది. ఆ భాగంనే కొండగట్టుగా గల పర్వతముగా పిలుస్తున్నారు. దేవాలయం యొక్క చరిత్ర: సుమారు 400 సంవత్సరాల క్రితం కోడిమ్యాల పరిగణనలో సింగం సంజీవుడు అనే యాదవుడు ఆవులు మేపుతూ ఈ కొండ ప్రాంతానికి వచ్చాడు. ఆ ఆవుల మందలోని ఒక ఆవు తప్పిపోయింది. సంజీవుడు వెతకగా పక్క పెద్ద చింత చెట్టు కనబడగా సేద తీరడానికై ఆ చెట్టు కింద నిద్రపోయాడు. కలలో స్వామివారు కనిపించి, నేను ఇక్కడ కోరంద పొదలో ఉన్నాను, నాకు ఎండ వాన ముండ్ల నుండి రక్షణ కల్పించు, నీ ఆవు జాడ అదిగో అని చెప్పి అదృశ్యమయ్యాడు. సంజీవుడు ఉలిక్కిపడి లేచి ఆవును వెతకగా శ్రీ ఆంజనేయుడు కంటపడ్డాడు. సార్థకనాయుడు సంజీవునికి మనసులో నిర్మల భావం పొంగి పొర్లింది. ఆనంద బాష్పజాలలు రాలి స్వామివారి పాదాలను తడిపాయి. చేతులెత్తి నమస్కరించాడు. దూరం నుండి ఆవు అంబా అంటూ పరిగెత్తుకు వచ్చింది. సంజీవుడి గొడ్డలితో కోరంత పొదను తొలగించగా శంకుచక్ర గాదలంకరణతో శ్రీ ఆంజనేయ స్వామివారు విశ్వరూపమైన ముఖం రెండు ముఖాలతో వేంచేసి ఉండడం ఈ క్షేత్రం ప్రత్యేకత. ఇలా ద్విముఖాలతో స్వామివారు ఎక్కడ వెలిసినట్లు లేదు. నరసింహస్వామి అంటే సాక్షాత్తు విష్ణు స్వరూపం కాబట్టి కొండగట్టు ఆంజనేయ స్వామి వారికి స్వయంగా నారసింహ వ్రతం, శంఖం, చక్రం, వక్షస్థలంలో రాముడు, సీతలతో కలిగిన స్వరూపం కలిగి ఉండడం విశేషం. ఈ గుడిని 300 సంవత్సరాల క్రితం ఒక ఆవుల కాపరి నిర్మించాడు. ప్రస్తుతం ఉన్న దేవాలయం 160 సంవత్సరాల క్రితం కృష్ణారావు దేశ్ముఖ్ చే కట్టించబడింది. శ్రీ ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడిగా శ్రీ బేతాళ స్వామి ఆలయం కొండపైన నెలకొని ఉంది. ఇక్కడున్న ఆంజనేయ స్వామి విగ్రహంలోని విశేషం: ఓవైపు నరసింహస్వామి, మరోవైపున ఆంజనేయ స్వామి ముఖాలు కలిగిన ఆ విగ్రహాన్ని గ్రామస్తులంతా కలిసి ప్రతిష్ఠించారు. ఇక్కడ ఆంజనేయుడు రెండు ముఖాలతో కనిపించడం, శంకుచక్రాలు హృదయంలో సీతారాములను కలిగి ఉండటాన్ని విశేషంగా చెప్పుకుంటారు.
అయితే త్రేతాయుగంలో ఈ ప్రాంతంలోని ఋషులు తపం యజ్ఞాలు చేసుకుంటున్న సమయంలో హనుమంతుడు లక్ష్మణుడి రక్షణార్థం సంజీవిని పర్వతం తీసుకొని వెళ్ళసాగాడు. అది గమనించిన ఋషులు రామదూతను సాదరంగా ఆహ్వానించారు. మీ మర్యాద బాగుంది, ఇది ఆగవలసిన సమయం కాదు కదా, శ్రీరాముడి కార్యానికై త్వరగా వెళ్ళాలి, తిరిగి వస్తానని చెప్పి వాయుసుతుడు వేగంగా వెళ్ళిపోయాడు. కొన్ని రోజులకు ఆ వ్యక్త దుష్టగ్రహ శక్తులు ఆ ఋషుల దైవ కార్యాలను ఆటంకంపరచసాగారు. తిరిగి వస్తానన్న హనుమ రాలేదు. వారిలో కొంతమంది ఋషులు గ్రహనాథులకు వేరి అయిన భూతనాథుడు భేదాలాన్ని ప్రశ్నించారు. లాభం లేకపోయింది. వాసన తపశ్శక్తిని ధారపోయగా వారి తపస్సుకు మెచ్చి పవిత్రమూర్తి పవనసుతుడు శ్రీ ఆంజనేయుడు స్వయంభుగా వెలిశాడు. నాటి నుండి ఋషులు శ్రీ స్వామివారిని ఆరాధిస్తూ వారి దైవ కార్యాలను నిర్విఘ్నంగా చేసుకోసాగారు. కొండగట్టు దేవాలయ అభివృద్ధికి తెలంగాణ ప్రభుత్వం 2023-24 రాష్ట్ర బడ్జెట్లో 100 కోట్లు కేటాయించింది. 2023 ఫిబ్రవరి 15 ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు kondagattu anjaneya swamy వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేసి కొండగట్టుపై ఉన్న కోనేరు, కొత్త పుష్కరిణి, బేతాళ స్వామి ఆలయం, సీతమ్మ కన్నీటి ధార, కొండలరాయుడు గుట్ట తదితర స్థలాలను పరిశీలించాడు. అనంతరం అధికారులతో దేవాలయ అభివృద్ధిపై సమీక్ష నిర్వహించి దేశంలోనే గొప్ప క్షేత్రంగా రూపుదిద్దడంలో భాగంగా సుమారు 850 ఎకరాల్లో దేవాలయం అభివృద్ధి చేయడం కోసం మరో 500 కోట్ల రూపాయల నిధులను కేటాయించినట్లు ప్రకటించాడు. ఈ కార్యక్రమంలో స్థానిక మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. Thank you for watching. Please share, subscribe and comment.